MVS డిగ్రీ కళాశాల స్థాపించి వచ్చే ఏడాదితో అరవై సంవత్సరాలు పూర్తి చేసుకోవడం సంతోషంగా ఉందని JPNCE కళాశాలల చైర్మన్ KS రవికుమార్ తెలిపారు. MAHABUBNAGAR జిల్లా కేంద్రంలోని టీఎన్జీఓస్ భవనంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో నిర్మించిన MVS డిగ్రీ కళాశాల అంచెలంచెలుగా ఎదిగి ప్రస్తుతం దిగ్విజయంగా నడుస్తుందన్నారు. పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు అడ్మిషన్ అయిన విద్యార్థులు అందరితో కలిసి సుమారు పదివేల మందితో ఎంవీఎస్ పూర్వపు కళాశాల విద్యార్థుల సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించనున్నట్లు ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ఎంవీఎస్ డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో మొట్టమొదటి పూర్వపు విద్యార్థుల సమావేశం ఉంటుందని ఆయన వెల్లడించారు.
MVS డిగ్రీ కళాశాలను పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో ఆనాటి పెద్దలైన పల్లెల హనుమంతరావు గారు, డికే సత్యారెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారు మరియు ఇంకా మాకు అప్పుడు చాలామంది తెలియరు సత్తు రంగయ్య గారు, అలాంటి ప్రముఖులందరూ కలిసి కలిపి మహబూబ్ నగర్ విద్యా సమితి, ఎంవిఎస్ అనగా మహబూబ్ నగర్ విద్యా సమితి అనే ఒక ఎడ్యుకేషనల్ సొసైటీని ప్రారంభించి దాని ద్వారా ఉన్నత విద్యను అందించాలనే ఒక ఉన్నతమైన ఆశయంతో ఆ రోజులో ఆ కళాశాలను ప్రారంభించడం జరిగింది. అరవై ఐదులో ప్రారంభించబడిన ఆ కళాశాల అంచెలంచెలుగా ఎదిగి ఎన్నో ఆటుపోట్లకు లోనై రేకుల షెడ్లలో, టెంపరరీ అకామిడేషన్లో, తర్వాత ఒకటే ప్రాంగణంలో సైన్స్ మార్నింగ్, ఆర్ట్స్ మధ్యాహ్నం, ఈవినింగ్ మళ్ళీ కళాశాలలుగా మూడు విభాగాలుగా నడిచినాయి. ఇప్పుడు సంపూర్ణంగా పరిపూర్ణంగా పక్కా భవనాల్లో క్రిస్టియన్పల్లి గ్రామంలో ఇప్పుడు ఎంవీఎస్ కళాశాల దిగ్విజయంగా నడుస్తుంది. వచ్చే సంవత్సరానికి అరవై సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది కాబట్టి ఈ మధ్యకాలంలో ఒక వన్ మంత్ బ్యాక్ స్థానిక శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు కళాశాలకు వెళ్ళినప్పుడు పూర్వపు విద్యార్థుల పట్టికలో మా అందరి పేర్లు చూసి, అన్న మీరు దాన్ని మళ్ళీ పునర్వైభవానికి ప్రయత్నం చేయండి, మా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పారు. సిక్స్టీయత్ ఇయర్ అనేది చాలా బ్రహ్మాండంగా చేయాలని, దానికి గత అరవై సంవత్సరాల నుంచి సిక్స్టీ ఫైవ్ నుంచి ఇప్పుడు two thousand twenty five admission అయిన అందరు విద్యార్థులను క్రోడీకరించి సుమారు ఒక పదివేల మందితో పెద్ద ఎత్తున MVS డిగ్రీ కళాశాల పూర్వపు విద్యార్థుల సమ్మేళనం చేయాలని, దాని ద్వారా కళాశాల యొక్క ప్రశి ప్రతిష్టతను, అదేవిధంగా కళాశాల ద్వారా గతంలో పాస్ అయ్యి ఇప్పుడు ప్రపంచ స్థాయిలో ఎంతో పేర్లు తెచ్చుకున్న ఎందరో మహనీయులు ఉన్నారు, వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేయాలని సంకల్పం. దానికి ఇరవై తొమ్మిది సెప్టెంబర్ వచ్చే ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకు స్థానిక ఎంవీఎస్ డిగ్రీ కళాశాలలోని ఆడిటోరియంలో మొట్టమొదటి పూర్వపు విద్యార్థుల సమావేశం ఉంటుంది. దానికి రమ్మని చెప్పడానికి మాత్రమే ఈరోజు ఈ పత్రికా సమావేశం. దీన్నే ఫైనల్గా భావించొద్దు. ఇరవై తొమ్మిది రోజు ప్రస్తుతం సమయం తక్కువ ఉండడం వల్ల చాలామంది రాలేకపోయినా ట్వంటీ నైన్త్ సండే రోజు మధ్యాహ్నం రెండు గంటలకు ఎంవీఎస్ డిగ్రీ కళాశాలకు అరవై బ్యాచ్ల నుంచి పెద్ద ఎత్తున అందరూ వస్తే మేము త్వరలో విస్తృత స్థాయిలో ఈ ఎంవీఎస్ డిగ్రీ కళాశాల పూర్వపు విద్యార్థుల సమ్మేళనాన్ని నిర్వహించాలి. దానికి గాను ఇప్పుడున్న కమిటీలో కొన్ని మార్పులు చేర్పులు చేసి బాగా కష్టపడి ఇష్ట ఇష్టంతో పనిచేసే వాళ్ళందరినీ తీసుకొని పెద్ద ఎత్తున చేయాలనుకున్నాం. దానితో పాటు ఒక పదహైదు కమిటీలను ఆ రోజు అనౌన్స్ చేయబోతున్నాం. Finance committee, membership committee, public relation committee, stage arrangements, reception committee, food committee, mobilisation of the students committee, press committee, cultural committees. అదేవిధంగా సీనియర్లకు జూనియర్లకు అందరు పూర్వపు విద్యార్థులకు ఒక స్పోర్ట్స్ ఈవెంట్ పెట్టి అందుట్లో మెమోంటోస్, స్పోర్ట్స్ అవార్డ్స్ ఈ విధంగా, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్, అకామిడేషన్ ఇలాగా కమిటీస్ ఉన్నాయి. వాటితో పాటు ఒక మిత్రుడు వినోద్ కుమార్ గారి సూచన మేరకు, ఎందుకంటే ఇప్పుడు ట్వంటీ ఫైవ్ చదువుతున్న విద్యార్థికి నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ విద్యార్థికి సంబంధాలు ఉండవు. ఒక నల నలభై ఏళ్ళ గ్యాప్, అరవై ఏళ్ళ గ్యాప్ కాబట్టి ప్రతి పది సంవత్సరాలకు మళ్ళీ ఒక సబ్ కమిటీ లాగా నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ ఫైవ్ వరకు చదివిన వాళ్ళందరిది ఒక group, seventy five to eighty five ఒక group, eighty five to ninety five ఒక group, ninety five to two thousand five, ఇప్పుడు ట్వంటీ ఫైవ్, అట్లా ఇంకొక ఆరు గ్రూపులను పది పది సంవత్సరాల విద్యార్థులను అందరినీ వెళ్తాం. ఒక మచ్చుకకు చెప్పడానికి ప్రపంచ కుబేరుల జాబితాలో ఉన్న ఎంఎస్ఎన్ రెడ్డి గారు మన డిగ్రీ కళాశాల పూర్వపు విద్యార్థి, జూపల్లి రామేశ్వరరావు గారు హైదరాబాద్లో my homes అధినేత, వారు కూడా ఇక్కడ వన్ ఇయర్ చదివి వెళ్ళడం జరిగింది. రాజకీయాలను తీసుకుంటే చాలామంది ఉన్నారు. ఒక పేరు చిత్తరంజన్ దాస్ గారు, రామారావును ఓడించిన సెన్సేషనల్ చిత్తరంజన్ దాస్ గారు ఇక్కడే. ఇప్పుడు కూడా ప్రస్తుత రాజకీయాల్లో యాక్టివ్ ఉన్నటువంటి సంపత్ కుమార్ గారు కానీ, అదేవిధంగా మన దేవరకద్ర ఎమ్మెల్యే జిఎంఆర్ గారు, తర్వాత పబ్లిక్ సర్వీస్ కమిషన్ మాజీ చైర్మన్ అయిన జనార్దన్ రెడ్డి గారు, అట్లా లిస్టులో ఎవరినైనా తప్పుగా ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎంపీలు, మాజీ ఎంపీ శ్రీనివాస్ రెడ్డి గారు, చాలామంది.
ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎంపీలు చాలామంది.
ఇది ఒక ఎంవీఎస్ డిగ్రీ కళాశాల అమోఘమైన సంపద. మేమేందంటే ఆ కళాశాలలో వసతులు లేనప్పుడు రేకుల షెడ్లల్లో ఏదో ఆ సరస్వతీదేవి ఆశీర్వదిస్తే అందరం బాగుపడినాం. ఈ పూర్వపు విద్యార్థులు అరవై సంవత్సరాల పూర్వపు విద్యార్థులు అందరం కలుసుకొని మా చేదోడు వాదోడుగా మా శక్తి మేరకు ఆ కళాశాలకు మళ్ళీ తిరిగి పే చేయడానికి, అంటే ఏ కాలేజీ ద్వారా అభివృద్ధి చెందినామో ఆ కాలేజీ భవిష్యత్తుకు, ఆ కాలేజీ యొక్క ఇంకా అభివృద్ధికి మేమందరం మా వంతు సహాయంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. జనవరిలో అరవై సంవత్సరాల కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఆ కార్యక్రమానికి రప్పించాలని, వారితో పాటు గవర్నర్ ఒక ఐదు రోజుల ప్రోగ్రాం అనుకుంటే ముఖ్యమంత్రి గారు, గవర్నర్ గారు, అదేవిధంగా కేంద్ర మంత్రులు ఈ విద్యకు సంబంధించి మన ఎంవీఎస్ డిగ్రీ కళాశాల ఫంక్షన్ చూసి వేరే జిల్లాల్లో, పక్క రాష్ట్రాల్లో ఉన్న డిగ్రీ కాలేజీ విద్యార్థులు కూడా ముందుకొచ్చి దీన్ని ఆదర్శంగా తీసుకొని పెద్దగా చేయాలని మా యొక్క సంకల్పం. దీనికి మీరందరూ సహకరించాలి. ముఖ్యంగా మరొకసారి ప్రెస్ ద్వారా విన్నపం, దయచేసి వ్యక్తిగత ఆహ్వానం పంపలేదని ఈ మీ ప్రోగ్రాం కాదని అనుకోదు. ఎంవీఎస్ డిగ్రీ కళాశాల అనేది మన సరస్వతీదేవి మనకు చదువును అందించిన సంస్థ, తల్లితో సమానం. మీరు ఆ తల్లి గౌరవాన్ని పెంచే కార్యక్రమంలో దయచేసి ఒక్కసారి మీరు ఒక అడుగు ముందుకు వేయండి. మీ గౌరవం తగ్గకుండా మీరు అన్ని కమిటీల్లో మీకు నచ్చే విధంగా మీరు ఏ కమిటీలో ఉంటారో అట్లా మీకు ప్లేస్ చేస్తాం. తర్వాత అందరం కలిసి సమిష్టిగా అరవై వసంతాలను పూర్తిగా చేసుకుందాం. ఎవ్వరు ఉత్సాహంతో పనిచేస్తే వారు తప్పకుండా వారికి ఒక సముచిత స్థానం ఉంటుంది. ఇది అందరి కొరకు అందరం కష్టపడేది, వ్యక్తిగతంగా ఎవరి పర్సనల్ ఎజెండా కాదు. మనకున్న ఒకటే ఎజెండా, ఎంవీఎస్ డిగ్రీ కళాశాల యొక్క కీర్తి కెరటాలను మరొక్కసారి ప్రపంచవ్యాప్తంగా తెలిసే విధంగా దాన్ని ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీ అందరి సహకారం, ముఖ్యంగా ప్రెస్ సోదరులు కూడా చాలామంది ఎయిటీ పర్సెంట్ ఎంవీఎస్ డిగ్రీ కళాశాల విద్యార్థులే ఉన్నారు. మీరు కూడా ఒక కమిటీగా ఏర్పడి మీ ద్వారానే యావత్ ప్రపంచానికి మన ఎంవీఎస్ డిగ్రీ కళాశాల యొక్క ప్రశస్తాన్ని తెలియజేసే విధంగా మీ అందరూ సహకరిస్తారని కోరుతూ.